ఈ వీడియోలో ఒకసారి చూడండి. ఇది మీ అందరికీ తెలుసు కదా, అసలు ఈ టబ్బు తమలపాకు మనీ ప్లాంట్ రెండు ఉన్నాయి. ఇవే రెండు తీగలు. ఇదేమో తమలపాకు అండ్ ఇదేమో మనీ ప్లాంట్. అయితే ఇవి చూడండి, kitchen waste వేస్తే ఒక్కసారి లోపల గ్యాప్ లేదు, మొత్తం వచ్చేస్తున్నాయి. ఏం మొక్కలు అంటే అసలు ఇవైతే చూడు, పూత కూడా వచ్చేసింది, మీకు కనిపిస్తుందా? ఇవి చూడండి ఎలా వెళ్ళాయి, ఇక్కడ వరకు వచ్చేసింది. ఈ చెట్టుకు చూస్తే ఇక్కడ వరకు వచ్చేసింది. ఇది మనీ ప్లాంట్ కొత్తగా చిగురు వచ్చింది. ఇవన్నీ చూడండి అసలు ఎన్ని మొక్కలు. ఇవైతే పూతలు వచ్చేసినాయి ఏకంగా. కానీ వీటికి ఇవన్నీ తీసేస్తానండి, ఉంచను. మీకు చూపిద్దామని, వర్షాలు పట్టడం వల్ల ఇంకా ఎక్కువ వచ్చేస్తున్నాయి, మీకు చూపిద్దామని ఆగాను తీసేయకుండా. ఇవన్నీ తీసేస్తాను. ప్రతి దాంట్లో ఎన్నెన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ మొక్కలే.